ఎంత దిక్కుమాలిన చూడు, ఆడపిల్ల ఈ పిల్ల చిన్న పిల్ల జీవితాలను పాడు చేసావు నువ్వు. నీ కోట్లు ఉండి
పోలీస్ మాట్లాడడం కాదండి.
కాదు, ఆ పక్కన పడుకున్నావు కదా, సమాధానం చెప్పమ్మా.
ఈ అపార్ట్మెంట్ రావడానికి ఎందుకు జరిగింది చెప్పండి.
He's my colleague and he's my friend అండి. He's my colleague.
మీరు పెళ్లి చేసుకున్నారు అని చెప్తున్నారు.
He's my colleague and friend. లేరండి, అవన్నీ ఫాల్స్ అండి.
మీరు పెళ్లి చేసుకున్నారు అని చెప్తున్నారు. ఫాల్స్.
ఓకే, సరే సరే.
ఎప్పటి నుంచి మీ ఇద్దరికి పరిచయం?
ఇప్పుడు
ఎప్పటి నుంచి మీ ఇద్దరికి పరిచయం? ఇక్కడ ఏ పర్పస్ లో ఉన్నారు?
మీ పేరమ్మా? మీ పేరమ్మా?
మీ పేరు మీ పేరేంటో చెప్పండి.
మీ పేరు చెప్పండి చాలు. మీ పేరు చెప్పండి.
మీ పేరేంటో చెప్పండి.
పేరు చెప్పొచ్చు. You can say your name.
పోలీస్తో మాట్లాడిన తర్వాత మాట్లాడతాను.
సరే, మీ పేరేంటి?
Fine, fine, leave it.
Madam, you can tell your name.
మీరు ఇప్పుడు అంటే మీరు ఎటు స్పందన ఇవ్వకపోతే నక్షత్ర చెప్పింది నిజం అనుకుంటాం.
నా పేరు సారా అండి.
మీ పేరు సారా. ఎప్పుడు వచ్చారు ఇక్కడికి? ఈ అపార్ట్మెంట్కి ఎప్పుడు రావడం జరిగింది?
తేజ్ గారు, మీరు చెప్పండి, మీరు ఇవ్వాల్సిన క్లారిటీ ఏంటో చెప్పండి.
చెప్పండి. మీరు అది కార్ కీస్ ఏవమ్మా నావి?
మీరు ఇవ్వాల్సిన క్లారిటీ చెప్పండి.
సార్ చూడు, చెప్పండి.
ఏంటి అసలు ఎందుకు ఇన్ని ఆరోపణలు చేస్తుంది మీ వైఫ్? మీ పాపను కూడా తీసుకొచ్చి మీ ఇంటి ముందు ధర్నా చేస్తుందంటే ఏం జరిగింది అసలు?
ఇది ఇల్లు కాదండి, first of all it's office. ఇది ఇల్లు, నా ఇల్లు కాదు, ఇది సినిమా ఆఫీస్.
ఏ ఆఫీస్ అండి? Cinema office. ఆమె ఎట్లా పరిచయం? ఆమె పేరేంటి?
ఎవరు?
ఇప్పుడు అమ్మాయి ఉంది కదా,
ఆమె ఫ్రెండ్ అండి, కొలీగ్స్ ద్వారా పరిచయం.
ఓకే. సినిమా ఆఫీస్ అంటున్నారు, ఏ పర్పస్ లో ఇక్కడికి రావడం జరిగింది అంటే ఏంటి అసలు?
లేదండి, మాది లాస్ట్ 1 వీక్ నుంచి మ్యూజిక్ సెట్టింగ్స్ అవుతుంది.
ఎక్కడ కూడా ఎన్విరాన్మెంట్ కనిపించలేదు. సినిమా ఆఫీస్ అంటే minimum we have some knowledge అండి.
మీరు చూస్తే వస్తుంది. ఇప్పుడు నేను ఇక్కడే, excuse me, if you're questioning wrong, నేను ఇక్కడే ఉంటాను.
Yes,
Go to the office with all your cameras and go check whether it's cinema office or not.
okay, it's good.
వెళ్ళండి, just go, just go, just go now.
Me banner ఏంటి? బ్యానర్ నేమ్ ఏంటి?
It's my personal movie office and it's not banner. I'm hero, ఇది నా పర్సనల్ ఆఫీస్.
ఓకే, ఏ మూవీస్ లో వర్క్ చేశారు?
ఓకే, నాకు.